తెలుగుదేశం పార్టీ మీడియా రాజకీయ నగ్నత్వం గురించి ఒక రకంగా చెప్పాలి అంటే విలువలనేటివి మచ్చుకైనా లేకుండా ఊరేగే వాళ్ళ పైత్యంతో కూడిన జర్నలిజం గురించి చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. లిటరలీ వాళ్ళ పొలిటికల్ నగ్నత్వం ఎట్లుంటుందో మనమే కొన్ని వందల వేల వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం. తాజాగా ఇప్పుడు మాట్లాడుకోబోయేది కూడా అటువంటి వాటి గురించి. జగన్మోహన్ రెడ్డి గారి గత ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఏ స్థాయిలో విషాన్ని చిమ్మారు, చివరికి ప్రభుత్వ జీవోలు రహస్యంగా ఉంచిన వాటిని కూడా వీళ్ళ స్లీపర్ సెల్స్ ద్వారా తెప్పించుకొని టీవీ డిబేట్లలో కూర్చొని సీక్రెట్ ఫైల్స్ని టీవీ డిబేట్లలో కూర్చొని అవి మొత్తం డిస్ప్లే ఏ విధంగా చేశారో, వాటి మీద ఎట్లా చర్చకు పెట్టారో, ఎన్ని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారో, ప్రభుత్వం పేరుతో ఎన్ని ఫేక్ లెటర్స్ స్ప్రెడ్ చేశారో లెక్కే లేదు. ఏదో అరో ఒక ఏమంటే అర్రకొర ఒకరి మీద ఇద్దరి మీద ఏదైనా కేసు ఫైల్ చేస్తే దాని మీద ఏ స్థాయిలో గగ్గోలు పెట్టారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చిమ్మినంత విషం ఈ దేశంలో ఏ మీడియా, ఏ రాష్ట్రం, ఏ ఏ ఏ పార్టీ, ఏ ముఖ్యమంత్రి మీద కూడా చిమ్మే ఉండదు. అంగీకరించాల్సినటువంటి వాస్తవం. ఏపీలో వీళ్ళ ప్రవర్తన ఎట్లుందా, అదే తెలంగాణకు వస్తే వీళ్ళ ప్రవర్తన ఏంటి తెలుసా? తెలంగాణలో ఒక యూనివర్సిటీ హాస్టల్కి సంబంధించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ పేరు మీద ఒక ఫేక్ జీవో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తే ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ అధికారులతో సమీక్ష చేసి చెడామడా వాయించేశారు. ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు ఇవన్నీ. ఒక ఫేక్ సర్క్యులేషన్ చేస్తుంటే చర్యలు తీసుకోండి, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, ఇమ్మీడియట్గా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, చర్యలు తీసుకోండి అంటే ఇమ్మీడియట్గా దాన్ని సర్క్యులేట్ చేసిన వాళ్ళని జైల్లో పడేశారు. దాన్ని ఇదే టీడీపీ మీడియా రేవంత్ రెడ్డిని వీరుడు శూరుడు అని కీర్తించుకుంటూ వార్తలు రాస్తూ ఇదే జగన్ సర్కార్ మీద మాత్రం ఐదు సంవత్సరాలు ఎంత విషం చిమ్మారో మనం చూసాం. ఇంతకు మించిన రాజకీయ నగ్నత్వానికి సాక్ష్యం కావాలా? ఆంధ్రప్రదేశ్లో బీర్ల మీద మందుల మీద వీళ్ళు చిమ్మిన విషయం ఏంటి, రాసిన కథనాలేంటి, ప్రసారం చేసిన వార్తలేంటి? చివరికి చెన్నైలో ఒక సంస్థ, ఒక ప్రభుత్వం రిలేటెడ్ సంస్థ పేరు మీద కూడా ఫేక్ లెటర్ తీసుకొని వచ్చి ఇందులో విషపూరితమైనటువంటి కారకాలు ఉన్నాయి ఈ మందులు అని చెప్పి అటువంటివి కూడా సర్క్యులేట్ చేసి ఆ స్థాయిలో విషయాన్ని చిమ్మారు.
ఆంధ్రప్రదేశ్లో మందు మీద. అదే తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కొత్త బ్రాండ్లతో బీర్లు తీసుకొని వస్తున్నారు, మందు తీసుకొని వస్తున్నారు. వెరీ సూన్ ఈ రోజు రేపు అవి మార్కెట్లోకి వస్తున్నాయి, కొత్త వాళ్ళ కొత్త బ్రాండ్ తెలంగాణ ప్రభుత్వం. దాన్ని వాళ్ళు తెలంగాణ మద్యం ప్రియులకు రేవంత్ రెడ్డి కేక్, కొత్త మద్యం బ్రాండ్లు అందుబాటులోకి తెస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం కొత్తవి తీసుకొస్తుంది కాబట్టి వాటి మీద ఫుల్గా జనాలకు ఒక ఆసక్తి అనేది ఉందంట. ఇట్లా రాసుకుంటూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఏంట్రా మీరు గుడ్డలు ఊడదీసి చేసిన జర్నలిజం, తెలంగాణలో అయితే అట్లనా, ఆంధ్రప్రదేశ్లో అయితే ఇట్లనా? వీళ్ళ వీళ్ళ వీళ్ళని ఏమనాలి? జనాల దగ్గరే వీళ్ళ నగ్నత్వాన్ని చూపించుకుంటూ ఎంత ఎర్రి పప్పలు జనానికి చూపించడమే ఏకైక మార్గం. ప్రతి ఒక్కరూ వీళ్ళ గురించి డిస్కస్ చేయాల్సిందే. ఆంధ్రప్రదేశ్లో ఒక రకమైన జర్నలిజం, తెలంగాణలో ఒక రకమైన జర్నలిజం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఉంటే ఒక రకం, జగన్ ఉంటే ఒక రకం, తెలంగాణలో కేసీఆర్ అంటే ఒక రకం, రేవంత్ రెడ్డి అంటే ఒక రకం. మనిషికి మనిషికి, పార్టీకి పార్టీకి, రాష్ట్రానికి రాష్ట్రానికి మార్చుకునేది ఒక జర్నలిజమా? మీరా చెప్తారు గొడ్డలీడ తీసి రికార్డింగ్ డ్యాన్సులు చేసే ఇటువంటి వాళ్ళంట స్లీవ్లెస్ డ్రెస్సుల మీద కమెంట్ చేసినట్లు. చెత్త మనుషులు.